హలో అండి, NEET PG 2024కి సంబంధించి అడ్మిషన్స్ ఇంకా జరుగుతూనే ఉన్నాయి. వాటికి సంబంధించిన రకరకాల న్యూస్ అయితే మనము రోజు చూస్తూనే ఉన్నాము. సో ఈరోజు ఏంటి అప్డేట్స్ ఏంటి అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా మీరు ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక న్యూస్లోకి వెళ్ళినట్లయితే నివాస ప్రాంత ఆధారిత కోటా రాజ్యాంగ ఉల్లంఘనే అంటూ మనకి సుప్రీంకోర్టు ఒక నిన్న తీర్పు ఇవ్వడం జరిగింది. ఎవరు ఎక్కడైనా చదువుకోవచ్చు, వైద్య విద్య పీజీ ప్రవేశాలపై తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు, ఇప్పటికే చేరిన వారికి ఇది వర్తించదని స్పష్టీకరణ. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనకి లోకలు నాన్ లోకలు అనే కోటాలు మీకు ఆల్రెడీ తెలుసు. సో వాటికి సంబంధించి ఈ ప్రాబ్లం అయితే రేజ్ అయిందనమాట. సో ఇక్కడ చూడండి ఒకసారి, వైద్య విద్య పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో రాష్ట్ర కోటా కింద నివాస ప్రాంత ఆధారిత డొమిసైల్ బేస్డ్ ప్రవేశాలను అనుమతించలేమని, అది రాజ్యాంగంలోని 14వ అధికరణాన్ని ఉల్లంఘించడమే అవుతుందని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఈ మేరకు కీలక తీర్పు వెలువరించింది. పీజీ వైద్య విద్యలో నివాస ప్రాంత ఆధారిత రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమని గతంలో పంజాబ్ హర్యానా హైకోర్టు తీర్పిచ్చింది. దీనిని సుప్రీంకోర్టులో పలువురు సవాల్ చేయగా తొలుత ఇద్దరు సభ్యుల ధర్మాసనం హైకోర్టు తీర్పును సమర్థించింది. కేసు ప్రాముఖ్యం దృష్ట్యా దానిని ముగ్గురు సభ్యుల ధర్మాసనానికి సిఫారసు చేసింది. ఇప్పుడు ఆ ధర్మాసనం కూడా హైకోర్టు తీర్పునే సమర్థించింది. 64 సీట్లలో సగాన్ని చండీగఢ్ పూల్ కోసం కేటాయించడాన్ని తప్పుపట్టింది. సో అంటే ఇప్పుడు చండీగఢ్లో 64 సీట్లు ఉంటే వాటిలో 50% ఓన్లీ చండీగఢ్ స్టూడెంట్స్కే ఇవ్వాలి అనే కోటా ఏదైతే చండీగఢ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందో, సో దాన్ని ఎవరో ఛాలెంజ్ చేశారు, పిటిషన్ వేశారు. సో దాని మీద ఇదంతా జరుగుతుంది. దానికి సంబంధించిందే ఈ యొక్క కేసు అన్నమాట. దాని మీద ఈ సుప్రీంకోర్టు ఈ విధంగా చెప్పడం జరిగింది. సో రాష్ట్ర నివాసి అనేది ప్రత్యేకంగా లేదు. దేశంలో ఎక్కడైనా నివసించేందుకు, ఏ విద్యా సంస్థలోనైనా చదువుకునేందుకు హక్కును రాజ్యాంగం ప్రసాదించింది. మనమంతా భారత్ భూభాగంలో నివసిస్తున్నాము. రాష్ట్ర లేదా ప్రొవిన్షియల్ నివాసి అనేది ప్రత్యేకంగా లేదు. ఉన్నది ఒకటే నివాస ప్రాంతం. దేశంలో ఎక్కడైనా ఉద్యోగము, వృత్తి, వ్యాపారం చేసుకునే హక్కు ఉంది. అలాగే ఎక్కడైనా చదువుకునే హక్కును కూడా రాజ్యాంగం కల్పించింది. ఒక నిర్దిష్ట రాష్ట్రంలో నివాసం ఉంటున్న వారికి రిజర్వేషన్ ప్రయోజనాలు కల్పించడాన్ని ఎంబీబీఎస్ కోర్సుల వరకే అనుమతించవచ్చు. చూడండి, ఒక నిర్దిష్ట రాష్ట్రంలో నివాసం ఉంటున్న వారికి రిజర్వేషన్ ప్రయోజనాలు కల్పించడాన్ని ఎంబీబీఎస్ కోర్సుల వరకే అనుమతించవచ్చు. అంటే చూడండి, ఇక్కడ లోకల్ కోటా అనేది ఎంబీబీఎస్ అంటే గ్రాడ్యుయేషన్ లెవెల్ వరకే అలో చేయొచ్చు అని చెప్పేసి చెప్తుంది. స్పెషలైజ్డ్ వైద్యుల ప్రాధాన్యాన్ని పరిగణనలోకి తీసుకుంటే ఇలాంటి రిజర్వేషన్లను పీజీ వైద్య కోర్సుల్లో కల్పించడం రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమే అని ధర్మాసనం తరపున తీర్పును చదివిన జస్టిస్ ధూలియా స్పష్టం చేశారు. ఒకవేళ ఈ రిజర్వేషన్లను అనుమతిస్తే అది అనేక మంది ఇతరుల ప్రాథమిక హక్కుల్లో చొరబడమే అవుతుందని, వేరే రాష్ట్రానికి చెందిన వారనే కారణంతో వారిని వేరుగా చూసినట్లు అవుతుందని వ్యాఖ్యానించారు. సమానత్వ హక్కును ఇది తుంగలో తొక్కుతుందన్నారు. ఆయా సంస్థల ఆధారిత సహేతుక రిజర్వేషన్లను మినహా రాష్ట్ర కోటా సీట్లను అఖిల భారత పరీక్షలో ప్రతిభ ఆధారంగా భర్తీ చేయాల్సి ఉంటుందని చెప్పారు. ఇప్పటికే నివాస ప్రాంత ఆధారంగా రిజర్వేషన్ పొందిన వారికి ఈ తీర్పు వర్తించదని ధర్మాసనం తేల్చి చెప్పింది. ఇప్పటికే అలా చేరి చదువుకుంటున్న వారిపై, ఆ కేటగిరీలో విద్యను పూర్తి చేసిన వారిపై ఇది ప్రభావం చూపదని స్పష్టీకరించింది. ఇప్పటివరకు ఎవరైతే ఈ సినారియోలో అడ్మిషన్ తీసుకొని చదువుతున్నారో, కంప్లీట్ చేశారో వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ ఇప్పటి నుంచి మాత్రము ఇలాంటిది ఏమీ రిస్ట్రిక్షన్ లేకుండా ఎవరైనా ఎక్కడైనా చదువుకునేలాగా, పీజీ చేసేలాగా అలో చేయాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు డెసిషన్ చేయడం జరిగిందనమాట. సో దీనిపైన పీజీ ఇప్పుడు మనకి తెలంగాణలో కూడా ఇంకా కొంత అడ్మిషన్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. మేబీ దాంట్లో మనకి ఎలా ఉంటుందంటే, ఈ తెలంగాణలో ఉండే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, తెలంగాణ వాసులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి మరి ఇది ఎంత మేరకు నష్టం చేకూరుస్తుంది అనే దానిపైన చాలామంది విద్యార్థులు వారి తల్లిదండ్రులు కూడా మనకి కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టు, ఆందోళన పడుతున్నట్టు కూడా మనకి అర్థమవుతుంది. సో దానికి సంబంధించిన ఇంకొక చిన్న న్యూస్ ఆర్టికల్ కూడా ఉంది. పీజీ వైద్య విద్యపై ఆశలు గల్లంతు అని చెప్పేసి క్లియర్గా ఇక్కడ మనకు ఒకటి న్యూస్ అయితే ఉంది. సుప్రీంకోర్టు తీర్పుతో రాష్ట్ర విద్యార్థుల్లో ఆందోళన. సో వైద్య విద్య పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో రాష్ట్ర కోటా కింద నివాస ప్రాంత ఆధారిత ప్రవేశాలను అనుమతించలేమని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో పీజీ వైద్య విద్యపై ఆశలు గల్లంతవుతాయేమోనని ఆందోళన తెలంగాణ విద్యార్థుల్లో నెలకొంది. రాష్ట్రంలో మొత్తం పీజీ వైద్య సీట్లలో ఇప్పటికే 50% ఆల్ ఇండియా కోటాకు వెళ్తున్నాయి. సో ఉన్న మొత్తం సీట్లలో 50% ఆల్ ఇండియా కోటాలోకి వెళ్తే ఇంకా 50% తెలంగాణ స్టూడెంట్స్కి ఉంటాయన్నమాట. సో మిగిలిన 50% సీట్లను స్థానిక రిజర్వేషన్లకు అనుగుణంగా, అంటే మళ్ళీ రిజర్వేషన్లు ఆ 50%లో ఎస్సీ, ఎస్టీ, బీసీ కోటాల్లో పెడతారు. మిగిలిన సీట్లను ఓపెన్ కేటగిరీలో భర్తీ చేస్తారు. ఓకే, ఆ రిజర్వేషన్స్కి ఎంత ఉంటాయో అంత పోను మిగిలినవి ఇవన్నీ ఉంటాయి కదా, ఆ రిజర్వేషన్ రేషియోస్ ప్రకారంగా. సో ప్రస్తుతం రాష్ట్రంలో అమల్లో ఉన్న రిజర్వేషన్లు అలాగే కొనసాగిస్తూ మిగిలిన ఓపెన్ కేటగిరీ సీట్లకు మాత్రమే స్థానికతను తొలగిస్తారా లేదా మొత్తం అన్ని సీట్లకా అనే విషయాలపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. సో ఈ స్పష్టత అనేది జనరల్గా మనకు జరిగేది ఎలా ఉంటుందని అంటే 50% సీట్లు ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోయాయి అనుకుందాం. ఇంకా మిగిలిన 50% సీట్లు ఏవైతే ఉంటాయో ఆ 50% సీట్స్లో మనకి లోకల్ అండ్ నాన్ లోకల్ అనే ప్రాసెస్ ఉంటుంది. ఓకే, కొంత రేషియో ఉంటుంది. 15% నాన్ లోకల్ కాదు, అది అన్రిజర్వ్డ్ ఫర్ ఎనీ వన్ అనమాట. సో మిగిలిన 85% ఏమో లోకల్ క్యాండిడేట్స్కి మాత్రమే రిజర్వ్డ్ అయి ఉంటాయి. సో ఈ 85%లో మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, తర్వాత ఓపెన్ కేటగిరీ ఇలా కేటగిరైజ్ చేసి ఇస్తారు. ఆ 15% అన్రిజర్వ్డ్ సీట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో మేబీ దాంట్లో కూడా రిజర్వేషన్స్ ఉంటాయి. బట్ వాటికి తెలంగాణ స్టూడెంట్స్ మాత్రమే కాదు, ఇంకా వేరే ఏ స్టేట్ స్టూడెంట్ అయినా కూడా దాంట్లో కాంపీట్ చేసే అవకాశం అయితే ఉంటుంది జనరల్గా. బట్ ఇక్కడ మరి ఈ పీజీ మెడికల్ సీట్లకి ఎలా చేస్తారు అనేది ఇప్పుడు ఇంకా మనకి అర్థం కాకుండా ఉంది. సో ఇప్పుడు ఆ ఓపెన్ కేటగిరీలో ఉండే సీట్లకు మాత్రమే ఇది అంటే ఇది ఓపెన్ చేస్తారా, అంటే అన్ని స్టేట్ స్టూడెంట్స్ ఎలిజిబుల్ అని చెప్తారా, లేకపోతే మొత్తం అన్ని సీట్లు మీరు రిజర్వేషన్లో ఉన్నవి తర్వాత ఓపెన్లో ఉన్నవి అన్ని సీట్లకి కూడా అందరూ విద్యార్థులు ఎలిజిబుల్ అవుతారా అనే విషయం ఇంకా మనకి క్లారిటీ అయితే లేదు. సో దానికి సంబంధించి ఇప్పుడు మనకి ఎలాంటి గైడ్ లైన్స్ వస్తాయి అనేది చూడాలి, యూనివర్సిటీ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ. సో రాష్ట్రంలో అమలవుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ల ప్రకారం పీజీ వైద్య సీట్ల ప్రక్రియ యథావిధిగా సాగుతుంది. ఓపెన్లో సీట్లకు మాత్రం దేశం మొత్తం నుంచి పోటీ పడతారు. ఒకవేళ అట్లా జరిగినట్లయితే, ఏది ఓపెన్ మాత్రం ఓపెన్ చేసినట్లయితే అందరికీ, తద్వారా రిజర్వేషన్లతో సంబంధం లేకుండా ఓపెన్లో పోటీ పడే విద్యార్థులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని నిపుణులు పేర్కొంటున్నారు. ఎందుకంటే ఓపెన్లో కేవలం ఉన్నత కులాల విద్యార్థులే ఉంటారు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు పోటీ పడతారు. ఓకే, అఖిల భారత స్థాయిలో ఈ సీట్లను భర్తీ చేస్తే మన రాష్ట్ర విద్యార్థులు ఆ మేరకు పోటీపడి పీజీ సీట్లను సాధించాల్సి ఉంటుంది. ఆ పోటీలో అవకాశాలు కోల్పోయే ప్రమాదము ఉంటుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. సో ఇప్పుడు దేశం మొత్తం నుంచి స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ పోటీ పడ్డారనుకోండి, ఆటోమేటిక్గా మనకంటే బెటర్ పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళు, మంచి ర్యాంక్ ఉన్న వాళ్ళకి సీటు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో అలాంటి సీట్లు అలా వెళ్ళిపోతే ఇంకా మనకి మిగిలేది చాలా తక్కువ, మనం టాప్లో ఉంటే తప్ప సీటు దక్కించుకోలేని పరిస్థితి అనమాట. సో ఇలాంటి సిచ్యువేషను అయితే ఇక్కడ కనబడుతుంది మనకి. సో ఇంకా చూడండి, 50% సీట్లకు నిబంధనలు తొలగిస్తే, ఒకవేళ మొత్తం 50% సీట్లకు కూడా స్థానికత నిబంధనను తొలగిస్తే అప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు కూడా ఆల్ ఇండియా కోటాలో చేరిపోతాయి. అఖిల భారత కోటాలో రిజర్వేషన్లు ఉన్నా కూడా మన విద్యార్థులు నష్టపోయే అవకాశాలు ఎక్కువ అని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకమైన రిజర్వేషన్లు అమలవుతున్నాయి. ఉదాహరణకు మన దగ్గర రెడ్డి సామాజిక వర్గం ఓసీలో ఉంటే కర్ణాటకలో ఓబీసీలో ఉంది. మహారాష్ట్రలోని కొన్ని ఎస్టీ వర్గాలు మన రాష్ట్రంలో ఆ కేటగిరీకి రావు. మన దగ్గర ఎస్టీలు కూడా వేరే రాష్ట్రాల్లో ఆ కేటగిరీలో లేరు. ఇలాంటప్పుడు మన ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు పీజీ వైద్య విద్య సీట్లను కోల్పోయే ప్రమాదం ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ రెండు పద్ధతుల్లోనూ రాష్ట్ర విద్యార్థులకు నష్టమే అని అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం 50% పీజీ వైద్య సీట్లను కాళోజీ ఆరోగ్య వర్సిటీ ఆధ్వర్యంలో నీట్ ర్యాంకుల ప్రాతిపదికన భర్తీ చేస్తున్నారు. ఒకవేళ అన్ని సీట్లు ఆల్ ఇండియా కోటాలోకి వెళ్తే ఇక ఆ సీట్లను కూడా రాష్ట్రం భర్తీ చేసే అవకాశం ఉండదు, జాతీయ స్థాయిలోనే భర్తీ చేస్తారు. సో ఇదండి పరిస్థితి మనకి ఇప్పుడు. మరి ఉన్న 50-50 అనేది కరెక్టా, లేకపోతే మొత్తం అందరికీ ఓపెన్ చేసి ఆల్ ఇండియా కోటాలో పెట్టేయడం బెటరా అనేది మనకి సింపుల్గా ఆలోచిస్తూనే అర్థమవుతుంది రాష్ట్ర విద్యార్థులకు ఎంత నష్టం జరగబోతుందో అనేది. కాబట్టి మనం దీని మీద అయితే మనం ఏమీ చేయలేము. మరి సుప్రీంకోర్టు ఇచ్చింది కాబట్టి తీర్పు, అది రాజ్యాంగం ప్రకారంగా ఎవరైనా ఎక్కడైనా చదువుకునే అవకాశం ఉంది కాబట్టి, మరి అదేవిధంగా వేరే స్టేట్స్లో ఉన్న పీజీ సీట్లకు కూడా ఇదే మాదిరి ప్రొసీజర్ అయితే పెట్టాలి. సో that మన తెలంగాణ కానీ ఏపీ విద్యార్థులు అందరూ అక్కడికి కూడా వెళ్ళి అక్కడ అడ్మిషన్ తీసుకునే అవకాశం కల్పిస్తే మేబీ అంతా ఈక్వల్ అయిపోవచ్చు. అది కూడా ఒక విధంగా మనము ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఇక తెలంగాణలో పీజీ వైద్య సీట్లు చూసుకున్నట్లయితే మొత్తం 2878 సీట్లు ఉన్నాయి. దాంట్లో మనకి 50% కన్వీనర్ కోటా సీట్లు ఏవైతే ఉంటాయో చూడండి, 1468 అయితే ఉంటాయన్నమాట. తర్వాత మేనేజ్మెంట్ కోటా సీట్లు రాష్ట్రం నుంచి 750 ఉంటే ఆల్ ఇండియా కోటా సీట్లు మనకి 666 సీట్లు ఆల్ ఇండియా కోటాకి అయితే వెళ్తున్నాయన్నమాట. ఓకే, సో ఇది మనకి పీజీకి సంబంధించిన సీట్స్, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నమాట. సో ఇప్పుడు ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే మనం మీ అభిప్రాయాలను కూడా కింద డిస్క్రిప్షన్ కామెంట్లో రాయండి. మీరు ఏమనుకుంటున్నారు, ఆల్ ఇండియా కోటా అందరికీ ఓపెన్ చేసి మనకి కూడా వేరే స్టేట్స్లో అవకాశం ఉండేలాగా చేస్తే బాగుంటుందా, లేదు 50% తెలంగాణకి 50% ఆల్ ఇండియా కోటాలో పెట్టడం బెటరా ఏంటి అనేది మీరు కూడా మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. సో దయచేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి దయచేసి. ఆల్ the best అండి. Thank you, thank you so much.